కాబట్టి కాబట్టి వెంకటేశ్వర్లు గారు ఐదు వందల వెయ్యి రెండు ఉన్నాయా వెయ్యి నూట పదహారులు మరి సమర్పించారు. వారిని వారి కుటుంబాన్ని ఆ అమ్మ ఎల్లవేళ కాపాడాలని కోరుతున్నాం. మరి కాపర్తి వెంకటేశ్వర్లు గారు మాజీ సర్పంచ్ గారు మరి వెయ్యి నూట పదహారులు అమ్మవారి కానుక సమర్పించారు. వారిని వారి కుటుంబాన్ని అమ్మ ఎల్లవేళ కాపాడాలని కోరుతున్నాం. ప్రజాపతి అర్జున్ సీతుబండి వారు ఐదు వందల రూపాయల కానుక సమర్పించారు. వారిని వారి కుటుంబాన్ని అమ్మ ఎల్లవేళ కాపాడాలని కోరుతున్నాం. ఈ సంవత్సరం అమ్మవారు ఇంకా బాగా మన జరగబడినట్టుంది. ప్రతి ఒక్కరు కూడా మా అసలు మనం ఎందుకు పెట్టకూడదు, నలుగురు భోజనం పెడితే ఏమైతబ్బా కార్తీక మాసంలో అనన్నట్టుగా మరి స్పందన చూస్తే చాలా బాగుంది. గడ్డం వెంకటరామరెడ్డి గారు ఐదు వందల రూపాయల కానుక సమర్పించారు. వారిని వారి కుటుంబాన్ని అమ్మ ఎల్లవేళ కాపాడాలని కోరుతున్నాం. ఎలా బయలుదేరేటప్పుడు నాకు మోకాళ్ళ నొప్పులు వచ్చినాయి, కానీ మీ అందరూ ఉత్సాహం చూస్తే మోకాళ్ళ నొప్పులు కాదు కదా, అసలు ఆనంద తాండవం చేయబుద్ధి అవుతుంది. మరి కారణం ఏమిటంటే అదే ఒకరికొకరు తోడు. మంచి కార్యక్రమం అనేటటువంటి ఒక మాట, ఆ మాట తగ్గట్టు మనం కూడా పాల్గొనాలనేటటువంటి మరి ఐదు వందలు వెయ్యి రూపాయలు ఎటువంటి మాట కాదు. అయినా ఇస్తున్నారంటే ఏమిటి, మంచి కార్యక్రమం మనం మీకు ఏమైనా ఇస్తున్నాం అమ్మవారి కార్యక్రమం. హంస వెంకటరెడ్డి గారు రెండు వందల రూపాయలు కనుక సమర్పించారు. వారిని వారి కుటుంబాన్ని అమ్మ ఎల్లవేళ కాపాడాలని కోరుతున్నాం. ఓ తోటపల్లి హేమంతరెడ్డి గారు ఐదు వందల రూపాయల కానుక సమర్పించారు. వారిని వారి కుటుంబాన్ని అమ్మ ఎల్లవేళ కాపాడాలని కోరుతున్నాం. కాబట్టి మరి మొన్నలో ఇంట్లో పెట్టుకున్నారో ఏమో, అసలు ఇప్పుడు డబ్బులు లేవని ఫోన్ పేలు కొడుతున్నారు. అయినప్పటికీ కూడా ఎవరి రూపాయలు ఐదు వందలు ఇవ్వ, వెయ్యి రూపాయలు ఇవ్వ అంటే అసలు ఎంత అద్భుతమైనటువంటి మన గ్రామం కరాలపాడు గ్రామం స్పందించే తీరు. అదే నలుగు మన గ్రామంగా మంచి పేరు రావాలా, అలా చుట్టుపక్కల ఈ ఏరియా మొత్తం గ్రామం గురించి చెప్పుకోవాలా అన్న తీరుగా మరి స్పందించేటటువంటి విధానానికి భోజనోత్సవాలు పెట్టిన తప్పులేదు.